హోమ్ లోన్కి సంబంధించి చాలా కామెంట్స్ ఏమొస్తున్నాయంటే, లోన్ త్వరగా క్లోజ్ చేసుకోవడానికి టిప్ చెప్పండి అని. బస్ హోమ్ లోన్ అయితే త్వరగా క్లోజ్ చేసుకోకపోవడమే బెటర్. ఎందుకంటే ఇప్పుడు మనకు వస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్, హోమ్ లోన్లో వచ్చే ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇంకా దేంట్లో రావు. ఎక్కువ బెనిఫిట్స్ దీంట్లోనే ఉంటాయి. మీరు కడుతున్న అసలు మీద ఉంటుంది, అలాగే మీరు కడుతున్న ఇంట్రెస్ట్ మీద కూడా ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. ట్యాక్స్ బెనిఫిట్స్ చూపించుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షన్. ఒక 30 లక్షల లోన్ తీసుకుంటే 30 లక్షల ఇంట్రెస్ట్ పోతుంది కదా, 50 లక్షల లోన్ తీసుకుంటే 50 లక్షల ఇంట్రెస్ట్ పోతుంది కదా. సో దీనికి చాలా ఎక్కువ కడుతున్నాం కదా అని చెప్పే ఆప్షన్ చాలామంది అడుగుతూ ఉంటారు. ఓకే, ఒకవేళ లోనే క్లోజ్ చేయాలనుకుంటే ఆప్షన్ నెంబర్ 1, ఎవ్రీ ఇయర్ ఒక్క ఈఎంఐ ఎక్స్ట్రా కట్టండి. ఒక్క ఈఎంఐ ఎక్స్ట్రా కట్టినప్పుడు ఈఎంఐ మీకు అసల్లో కట్ అయిపోతుంది. అసల్లో కట్ అయిపోతున్నప్పుడు దాదాపుగా మీకు 20 సంవత్సరాల హోమ్ లోన్ కాస్త 17 ఇయర్స్కి అయిపోద్ది. లేదా మీ ఈఎంఐని ఒక 10% పెంచుకుంటూ వెళ్ళండి. ఎవ్రీ ఇయర్ 10%. ఈ సంవత్సరం 25,000 కడుతున్నారా, నెక్స్ట్ ఇయర్ దాని మీద 10%, ఆ నెక్స్ట్ ఇయర్ దాని మీద 10%, ఇలా పెంచుకుంటా పోయిన ఈఎంఐని 20 సంవత్సరాల లోన్ కాస్త 13.5 సంవత్సరాల్లో లోన్ క్లోజ్ అయిపోద్ది. ఇది ఆప్షన్ నెంబర్ 1. ఆప్షన్ నెంబర్ 2, ఒకవేళ మీకు ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, ఆ ఎక్స్ట్రా అమౌంట్ని తీసుకొచ్చేసి లోను కట్టేద్దాం అనుకుంటున్నారు, లోన్ త్వరగా క్లోజ్ చేసేసుకోవాలని. అలాంటి ఆప్షన్ కన్నా మీకు ఎక్స్ట్రా ఒక 5 lakhs 10 lakhs వచ్చినప్పుడు ఆ లోను కట్టడం కన్నా ఒక 12 to 18% return ఇచ్చేది ఒక ఎస్ఐపి స్టార్ట్ చేసినా సరే, వచ్చిన అమౌంట్ని లంసమ్ అయినా ఎస్ఐపి అయినా సరే. సో మీకు లోనుకి 7 to 8% వెళ్తుంది, ఎస్ఐపిలో మీకు 12 to 16% వచ్చే లాంగ్ రన్ 20 ఇయర్స్ కాబట్టి 12 to 16 years వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు ఆ లోన్ కన్నా ఇంకో 4-5% ఎక్స్ట్రా రిటర్న్స్ వస్తాయి. సో అప్పుడు మీరు ఎక్స్ట్రా లోన్కి ఒక 50 లక్షలు కట్టాను, 30 లక్షలు కట్టాను, ఇంట్రెస్ట్ అని చూడు, దీన్ని దాటేసి మీరు సంపాదించడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నేను ఫైనాన్షియల్ ప్లానింగ్ వర్క్షాప్ మంత్లో 2 times పెడుతూ ఉంటా, ఆన్లైన్ వర్క్షాప్ జూమ్లో. దానికి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫైనాన్షియల్ ప్లానింగ్ అని దాని మీద క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో అక్కడ మీ పర్సనల్గా మీ శాలరీని బట్టి, మీ లోన్స్ని బట్టి ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని ఒక ఐడియా ఇవ్వడానికి జరుగుతుంది. మనీకి సంబంధించి మోర్ అప్డేట్స్ కోసం మన మనీ మంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.